హాయ్, అవకాడో ఫ్రూట్తో హాయ్ చెప్తున్నా అని షేక్ అవుతున్నారా, షాక్ అవుతున్నారా? ఏమీ లేదు, దీని యొక్క బెనిఫిట్స్ గనక తెలిస్తే మీరు వావ్ అంటారు. మరి ఏంటంటే హార్ట్కి, డయాబెటీస్ పేషెంట్లకి, గుండె పేషెంట్లకి, గుండె ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్లకి, డయాబెటీస్ పేషెంట్లకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది గుడ్ కొలెస్ట్రాల్ను మాత్రమే డెవలప్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ను అస్సలు డెవలప్ చేయదు. అంతేకాదు డయాబెటీస్ పేషెంట్లకి ఎందుకంటే షుగర్ కంటెంట్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు డైలీ ఒక హాఫ్ తినొచ్చు. అంతేకాదు వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు గనక దీన్ని డైలీ ఒక హాఫ్ తింటే మీరు జిమ్ముకి వెళ్ళకపోయినా మీలో ఉన్న బాడీ వెయిట్ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. ఫుడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా మరి వెయిట్ లాస్ కావడానికి. అంతేకాదు మన చర్మం నిగనిగలాడాలన్నా, హెయిర్ అనేది నిగనిగలాడుతూ ఉండాలన్నా ఈ అవకాడో ఫ్రూట్ డైలీ మీ రొటీన్ లైఫ్లో డైలీ ఒక హాఫ్ తింటే కనుక రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మన సెలబ్రిటీస్ ఎక్కువగా ప్రిఫర్ చేసే ఫ్రూట్ ఇది. మరి మనం ఎందుకు తినకూడదు? తప్పకుండా దీన్ని తీసుకొచ్చుకుని తప్పకుండా తినండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?